తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Big breaking news చూస్తున్నాం. ఇది తెలుగు వారిని విషాదంలోకి ముంచే వార్త. పాకిస్తాన్ కాల్పుల్లో తెలుగు జవాన్ వీర మరణం పొందాడు. పాక్ కాల్పులను ధైర్యంతో ఎదుర్కొని ఎదుర్కొనే సమయం క్రమంలో దేశం కోసం ప్రాణాలర్పించాడు. ఏపీలోని సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకు చెందిన మురళీ నాయక్ జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో చనిపోయాడు. శనివారం స్వగ్రామానికి వీర జవాన్ పార్థివ దేహం రానున్నట్టు తెలుస్తోంది. వీర జవాన్ మురళీ నాయక్ సోమందేపల్లి మండలం నాగనాయని చెరువు తండాలో పెరిగాడు. సోమందేపల్లిలోని విజ్ఞాన్ స్కూల్లో చదివాడు. జవాన్ మృతితో ఆయన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. దీంతో స్వగ్రామం కల్లితండాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పహల్గాం దాడి తర్వాత పాక్ కాల్పులు సరిహద్దుల్లో కాల్పులు జరుపుతోంది పాకిస్తాన్. ఆపరేషన్ సింధూర్ అనంతరం ఈ కాల్పులు మరింత తీవ్రతరం చేసింది. సరిహద్దు రాష్ట్రాలపై పాకిస్తాన్ సైన్యం దాడులు చేస్తోంది. దీన్ని భారత సైన్యం ధీటుగా తిప్పికొడుతోంది. ఈ యుద్ధంలో ఇప్పటికే పలువురు సైనికులతో పాటు సామాన్యులు కూడా మరణించారు. వారిలో తెలుగు జవాన్ మురళీ నాయక్ కూడా ఉన్నాడని తేలింది. మురళీ నాయక్ మరణ వార్త తెలిసిన తెలిసి స్థానికులు వీధుల్లో ఆయన ఫోటోలు పెట్టి నివాళులర్పిస్తున్నారు. అదే సమయంలో పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. మురళీ నాయక్ మృతి పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతాపం తెలియజేశారు. దేశ రక్షణలో శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ శాసనసభ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందిన మురళీ నాయక్ అనే సైనికుడు ప్రాణాలు కోల్పోవడం విషాదకరమన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరుడు మురళీ నాయక్ ఆయన నివాళులర్పించారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానంటూ చంద్రబాబు నాయుడు ట్వీట్ చేశారు. మురళీ నాయక్ మరణం భారత ప్రజలు ఎప్పటికీ తీర్చుకోలేని రుణం. దేశం కోసం మీ ప్రాణాలు అర్పించి వీరమరణం పొందారు, మీకు సల్యూట్ అంటుంది SumanTV. మురళీ నాయక్ లాంటి వీరులకు మనం, ఆ వీరులని ఈ దేశానికి అందించిన వారి తల్లిదండ్రులకు మనం కూడా సానుభూతి తెలియజేయాల్సిన అవసరం ఉంది. వారికి ధైర్యాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి SumanTV.